విహారి ఇంట్లో పెళ్లి సంబరాలు మొదలవుతాయి. ఇక మరోవైపు లక్ష్మిని ప్రేమగా చూస్తూ తనతో కిల్లి గజ్జాలు ఆడుతూ ఉంటాడు విహారి. అలా ఆడుతున్న విహారిని చూసి ఇక సహస్ర మండిపడుతూ ఉంటుంది. ఇక వెంటనే విహార్ని పిలిచి, ఏంటి బావా లక్ష్మితో అంతలా క్లోజ్ అయి ఇక ఏదో మీ ఇద్దరి పెళ్లి జరిగినట్టుగా అంత సంతోషంగా ఉన్నారేంటి అని అంటుండగా, ఏంటి సహస్ర, ఎలాగో మన పెళ్లి జరగలేదు, నీ మెడలో మూడు ముళ్ళు వేయలేదు, అలా అని నువ్వు నన్ను పిలిచి అడిగే అధికారం నీకు లేదనుకుంటాను. ఏంటి బావా అంటే నాకు అధికారం లేదంటున్నావు కదా, మరి నా కడుపులో బిడ్డను ఏం చేద్దామనుకుంటున్నావు అనేసరికి విహారీ షాక్ అయిపోతాడు. ఇదిగో చూడు సహస్ర, అసలు నువ్వు కడుపులో బిడ్డ బిడ్డ అని అంటున్నావే, నిజంగానే ఆ రోజు శోభనం జరిగిందా లేకపోతే జరిగినట్టు నువ్వు నాటకమాడావా? అదేంటి బావా, ఎంత ఆడపిల్లైనా కూడా శోభనం జరిగినా కూడా జరగలేదని చెప్పుకుంటుందా? అది ఇప్పుడు నా కడుపులో బిడ్డే సాక్ష్యం. సరే సహస్ర, నువ్వు చెప్తూ ఉన్నావు కదా ఇప్పుడు నేను కడుపుతో ఉన్నానని, సరే ఆ దేవుడు ఎలాంటి దారి వేశారో ఆ దారిలలో ఎన్ని ముండ్లతో చిక్కుబడిందో పోను పోనే తెలుస్తుందిలే అనే విధంగా విహారీ మాటలకు అర్థం కాకుండా సహస్ర ఆలోచిస్తుంది. ఇప్పుడు నా కడుపులో బిడ్డను అడ్డు పెట్టుకొని బావను ఎలాగైనా కట్టు చేశాను, కానీ ఈ లక్ష్మి ద్వారా నిజం తెలిస్తేనే కదా అప్పుడు మనకు నిజం తెలిసేది అని విధంగా అనుకుంటుంది. ఇక వెంటనే విహారీ లక్ష్మితో గిల్లి కజ్జలాడడం, డ్రెస్ నాడడం, ఇక తను పొద్దున్నాక ఫుడ్ తినకపోవడం, అలా ఒళ్ళు తిప్పవడం. అదే సమయానికి లక్ష్మి, అవును నువ్వు కిచెన్లో ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంబిక పిలుస్తుంది. అమ్మ అందరికీ కాఫీ పెట్టుకని రమ్మను, అయినా అవసరం లేదులే, పైన నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ బ్యాగ్లో సర్దిపెట్టు. సరే అమ్మా అని ఈ విధంగా లక్ష్మి అంటుంది. సరే అని చెప్పేసి లక్ష్మి పైకి వెళ్తుండగా అకస్మాత్తుగా కళ్ళు తిరుగుతాయి. వెంటనే అటువైపుగా వెళ్తున్న యమున, ఏమైంది లక్ష్మి, పొద్దున్నుంచెలి ఏమీ తినలేదు, నీరసంగా ఉన్నావు అంటే, అమ్మా పెళ్లి పనులు కదా, సరే కాస్త టిఫిన్ అయినా తిను. వద్దమ్మా అని చెప్పేసి విధంగానే అకస్మాత్తుగా కింద పడిపోతుంది. లక్ష్మి లక్ష్మి అంటుండగా వసుధ పైకొస్తుంది. ఏమైంది వదినా? ఏమో లక్ష్మి పొద్దున్నుంచి ఏమీ తినలేదు, కళ్ళు తిరిగాయి. అప్పుడే పండు కూడా ఇక ముగ్గురు కలిసి బెడ్ మీదకి తీసుకెళ్తాడు. వాటర్ తీసుకొచ్చి కళ్ళకు జీలకరిచ్చినా లక్ష్మి కళ్ళు తెరవదు. ఈలోపు వెంటనే లక్ష్మి ఎందుకు కళ్ళు తెరవట్లేదని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు కదా, పండు వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా. సరేమ్మా అని చెప్పేసి పండు డాక్టర్కి ఫోన్ చేస్తాను. డాక్టర్ వస్తుంది. ఏమైందమ్మా అంటుండగా, పొద్దున్నుంచలి తను ఏమాత్రం కూడా అన్నం కాస్త టిఫిన్ కూడా తినలేదు, ఇంట్లో పెళ్లి పనులు దాని హడావిడిలో ఏం తినలేదు, నీరసించి కింద పడిపోయింది, ఒక్కసారి తనని చూడరా అనేసరికి ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఇక బీబీ ప్లస్ చేయి పట్టుకొని చూస్తుంది. అప్పుడే లక్ష్మి ప్రెగ్నెన్సీ అని బయటపడుతుంది. తినెవరు అని డాక్టర్ అనుమానంతో అడుగుతుంది. తిను మా ఇంట్లో మా ఇంటి మనిషే అని ఈ విధంగా అంటుండగా సరే అని చెప్పేసి మళ్ళీ స్టెథోస్కోప్తో చూస్తూ ఉంటుంది. ఇక అలా చూసిన తర్వాత తను నీరసంతో పడిపోలేదమ్మా, తను కడుపుతో ఉంది అనేసరికి ఇక యమున, వసుధ, పండు ముగ్గురు సంతోషంతో షాక్లో గుండెలు పలగడంతో ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, తను ప్రెగ్నెన్సీ ఏంటి? అవునమ్మా, తను నీరసంతో పడలేదు, తను కడుపుతో ఉంది, ఇప్పుడు రెండో నెల అని చెప్పేసరికి ఇక ఉలిక్కి పడతారు. ఇక వెంటనే అదే సమయానికి పద్మాక్షి వస్తుంది. ఏమైంది లక్ష్మికి, ఏమైంది, ఎందుకు అలా పడుంది? కుంపదీసిది ప్రెగ్నెన్సీ అని వాళ్ళకి తెలిసిందా? ఏమైంది డాక్టర్ అని అంటుండగా డాక్టర్ చెప్పబోతుండగా యమున పక్కనుంటుంది కదా, తన చేయిని ప్రెస్ చేస్తుంది. ఏం లేదు, తను కళ్ళు తిరిగి నీరసంగా పడిపోయింది, పొద్దునుంచి తను పచ్చి మంచులు కూడా తాగలేదట కదా. అవును డాక్టర్, కొన్ని మందులు రాసిస్తాను, ఆ తర్వాత మా క్లినిక్కి తీసుకొస్తారా? సరే డాక్టర్ అని ఈ విధంగా అన్న తర్వాత క్లినిక్ అవసరం లేదు డాక్టర్, మేము వేరే డాక్టర్ ఉన్నారు తనకి చూపిస్తానులే అని చెప్పేసి పద్మాక్షి అవాయిడ్ చేస్తుంది. సరే అని చెప్పేసి అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతుంది. డాక్టర్కి ఫీజు ఇస్తానని చెప్పేసి యమున బయటకు వస్తుంది. చాలా thanks doctor, అలా అబద్ధం చెప్పినందుకు. తను కడుపుతో ఉంది, తనని ఇప్పుడే ఇదే టైంలో జాగ్రత్తగా చూసుకోలే, తనని ఒత్తిడి పెట్టకూడదు, టైంకు తినాలి, టాబ్లెట్ వేసుకోవాలి. ఒకసారి మీరు మా క్లినిక్కి తీసుకొస్తే తనని టెస్ట్ చేస్తాను, లోపల ఉన్న బేబీ ఎలా ఉందో కూడా తెలుసుకోవాలి కదా. ఈ విషయం ఎవరికి చెప్పకుండా ఉండాలి, అంతేకాకుండా ఎవరైనా అడిగితే నీరసంగా పడిపోయిందని చెప్పేసి రహస్యంగా ఉంచాలి. ఎందుకు, నేను మీతో తర్వాత మాట్లాడతాను డాక్టర్ అని చెప్పేసి యమున అంటుంది. ఇదేంటి, ఈ ఇంటికి వారసుతుందని సంతోషపడనా, లేకపోతే ఇంట్లో పరిస్థితిని బట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటుండగా వెంటనే ఇక లక్ష్మి కింద పడిపోయిందట కదమ్మా, ఎలా ఉంది అని చెప్పేసి అనేసరికి యమున విహాన్ని లోపల తీసుకెళ్తుంది. ఒక్కసారిగా లాగిపెట్టి చెంప మీద కొడుతుంది. ఏమైందమ్మా, ఎందుకు కొట్టావు? ఎందుకా, నువ్వు చేసిన దానికి ఈరోజు ఆ పిల్ల జీవితం ఏం కావాలనుకుంటున్నావురా? తను ఇప్పుడు ఒకతే కాకుండా మన కోసం తన జీవితాన్ని సర్వనాశనం చేసింది. కానీ ఇప్పుడు కడుపులో బిడ్డకు కారణం ఎవర్రా? నువ్వే కదా. ఇప్పుడు 10 మందిలో తన కడుపు గురించి బయటపడితే ఒక ఆడపిల్ల జీవితం ఎంతలా బాధపడుతుందో అది నాకు తెలుసురా. అలా అని చెప్పేసి తన జీవితాన్ని నువ్వు ఆగం చేసావు కదరా. పెళ్లి చేసుకున్నావు, ఈ ఇంటికి తీసుకొచ్చావు, పని మనిషిలా అందరికీ చాకరీ చేస్తుంది కాకుండా కుటుంబం కోసం తన రెక్కలు ముక్కలు చేసుకొని తన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మూడు ముళ్ళు వేసిన పేరుకే కానీ తను ఏనాడైనా ఒక భార్యలా అంగీకరించేవారా? అటు చూస్తే ఇక సహస్ర కడుపుతోంది, ఇటు చూస్తే లక్ష్మి. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఏమమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. లక్ష్మి కడుపుతో ఉండడం ఏంటి? ఏంటిదిరా అంత చేసి ఇప్పుడు లక్ష్మి కడుపుతో ఉందని ఎలా అంటున్నావురా? తనకి ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? రోజు రోజుకి ఆ కడుపులో బిడ్డ పెరుగుతుంటే ఎవరికి ఏం సమాధానం చెప్పాలి? ఈ కుటుంబంలో ఆ కడుపులో బిడ్డకు కారణం ఎవరంటే ఎంతమందికి సమాధానం చెప్పాలిరా అని అంటుండగా ఒక్కసారిగా విహారి తల పట్టేసుకుంటాడు. ఇప్పుడు డాక్టర్ వచ్చి లక్ష్మి నీరసించి కింద పడిందని డాక్టర్ పిలిస్తే నిజం తెలిసింది. తర్వాత సహస్రకు తెలుస్తుంది, పద్మాక్షి తెలుస్తుంది అని ఈ విధంగా అంటుండగా పద్మాక్షి ఇక కింద పడడం చూసి వెంటనే లక్ష్మిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తేనే నిజం తెలుస్తుందని చెప్పేసి అనుకుంటుంది. ఇక లక్ష్మి కళ్ళు తెరుస్తుంది. అమ్మ లక్ష్మి జాగ్రత్త. అప్పుడు వసుధ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి ఏ పనులు చేయకమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అదేంటి పిన్ని, పెళ్లి పనులు వదిలిపెట్టుకొని నేను రెస్ట్ తీసుకోవడం ఏంటి అని అంటుండగా, ఏంటి లక్ష్మి ఎవరు చెప్పింది వినవా, నీది నీకేనా అని యమున కోపంగా వస్తుంది. ఇక విహారి సంతోషంతో ఆతురతతో ఇక హక్ చేసుకోనా లేకపోతే ఈ టెన్షన్లతో ఏం చేయాలో అర్థం కాకుండా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక చెప్పేది విను లక్ష్మి, నువ్వు టైంకి తినాలి, అర్థమైందా అని చెప్పేసి ఈ విధంగా యమున అంటుంది. ఇక వెంటనే కాదమ్మా అది యమున మా నేను చెప్పేది అంబికమ్మ బ్యాగ్ సర్దమంది, అదంతా పని వాళ్ళు చూసుకుంటారు కానీ నువ్వు రెస్ట్ తీసుకో అని యమున చెప్పిన మాటలకు లక్ష్మికి అర్థం కాకుండా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే విహారీ వస్తాడు. విహారీ లక్ష్మిని చూసి వెంటనే హగ్ చేసుకుంటాడు. ఏమైంది విహార్ గారు? నాకేం కాలేదు, కాస్త ఏమి తినలేదు కదా, కళ్ళు తిరిగి కింద పడిపోయాను గంతే అని అంటుండగా నాకు తెలుసు లక్ష్మి అని అంటూ వెంటనే హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు అంజలి ఎలాగైనా ఈ రిపోర్ట్ల ద్వారా విహారికి తెలియజేయాలి, లేకుంటే ఇక ఏ దారికి అనర్థం తీయబోతుందో. ఆ సహస్ర పద్మాక్షి ఏదో కుట్ర ప్రకారం లక్ష్మిని వాడుకొని తనని బయటికి పంపిస్తారు. ఇది లక్ష్మికి అన్యాయం జరగకూడదు, ఏదైతే అది జరిగిందని చెప్పేసి విహారికి ఫోన్ చేసి లేకపోతే రిపోర్ట్లన్నా విహారికి పంపిద్దామని అనుకుంటుంది. విహారికి ఫోన్ చేస్తుండగా ఫోన్ not reachable అని వస్తూ ఉంటుంది. ఎలా అయితే అలా జరిగింది, విహార్ని కలిసి ఈ విషయం చెప్పాలని ఇక మంజుల అనుకుంటుంది. మరోవైపు లక్ష్మి కడుపుతో ఉన్న విషయంతో వదిన ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని అంటుండగా, ఏంటా సంతోషం అని చారుకేశవ్ అడుగుతాడు. అంటే అది చెప్పకూడదునా? లేదండి, చెప్పే విషయమే. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఇంట్లో సెలబ్రేషన్ కావాలి. మళ్ళీ మా తిరిగి మా అన్నయ్య మా ఇంట్లో అడుగు పెట్టబోతున్నసరికి నాకు అర్థం కాలే. అయ్యో కాదండి, లక్ష్మి కడుపుతో ఉంది అని చెప్పేసి చారుకేశ చెప్పేసరికి సంతోషంలో మునిగిపోతా. మరోవైపు పద్మాక్షి లక్ష్మిని హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కుటుంబంలో లక్ష్మి కడుపుతో ఉన్న విషయం తెలిసిన తర్వాత పద్మాక్షి ఎలా నిర్ణయించుకుంటూ తెలుసుకుంటుంది.